పార్వతీపురం మన్యం జిల్లాలో భారీ వర్షాలకు ఓ ఇల్లు నేలమట్టమైంది. అయితే ఆ సమయంలో ఇంటి నుండి పిల్లలతో సహా బయటకు వచ్చేయడంతో పెను ప్రమాదం తప్పింది. గత రెండు రోజులుగా గుమ్మలక్ష్మీపురం ఏజెన్సీలో కురుస్తున్న భారీ వర్షాల వల్ల ఈ సంఘటన చోటు చేసుకుంది.
పార్వతీపురం మన్యం జిల్లాలో గత రెండు రోజులుగా భారీ వర్షాలు కురవడంతో మట్టి ఇండ్లు పూర్తిగా నానిపోయి కూలిపోయిన పరిస్థితులు నెలకొన్నాయి. గత రెండు రోజులుగా ఏజెన్సీలో కురుస్తున్న భారీ వర్షాల కారణంగా ఆదివారం తెల్లవారుజాము ఆరు గంటల సమయంలో గుమ్మలక్ష్మీపురం ఆర్టీసీ కాంప్లెక్స్ ఆవరణలో ఉన్న తంగుడు పకీరునాయుడు రేకుల ఇంటిపై చింతల విమలరాణి స్లాబిల్లు కూలిపోయింది. రేకుల ఇంటిలో ఉన్న తంగుడు పకీరునాయుడు పెద్దగా శబ్దం రావడంతో ఇంట్లో ఉన్న వారంతా ఒక్కసారిగా భయంతో పరుగులు తీశారు. అప్పుడు వారితో పాటు చిన్నారులు కూడా నిద్రిస్తూ ఉన్నారు. వెంటనే పకీర్నాయుడు కుటుంబ సభ్యులు ఆ చిన్నపిల్లలను పట్టుకొని ఇంటి బయటకు పరుగులు తీశారు. వారంతా బయటపడిన రెండు నిమిషాల్లో ఒకవైపు ఉన్న గోడ ఒక్కసారిగా కూలిపోయింది. ఇంటిలో ఉన్న నిత్యావసర వస్తువులు, వంట సామాగ్రి ఉపయోగించడానికి పనికి రాకుండా పోయాయి. విషయాన్ని తెలుసుకున్న స్థానిక సర్పంచ్ బొత్తాడ గౌరీశంకర్రావు సంఘటన స్థలానికి వచ్చి బాధితులకు తక్షణ సహాయాన్ని అందించారు. అలాగే సంఘటన వివరాలను అధికారులకు తెలియజేస్తామని, వారి కుటుంబానికి అన్ని విధాలుగా ఆదుకుంటామని ధైర్యం చెప్పారు. ట్రైబల్ సహకార సంఘ సభ్యులు లబ్బ లవరాజు, వార్డు మెంబర్లు బాధిత కుటుంబాలను పరామర్శించారు.
గుమ్మలక్ష్మీపురం గ్రామ పంచాయతీలో విశాఖ గ్రామీణ బ్యాంక్ వీధిలో తంగుడు పకీర్ నాయుడు గారి ఇంటిపై విమలారాణి గారి వారి పురాతనమైన గోడ వచ్చి పడిపోయింది. అలాగే స్లాబ్ కూడా వాళ్ళ ఇంటిపై పడిపోవడం చాలా బాధాకర విషయం అండి. ప్రాణ నష్టం అయితే లేదు, కానీ చాలా ఆస్తి నష్టం అయితే జరిగింది. ఈ ఇదే విషయాన్ని గతంలో కూడా ఒక నెల రోజుల ముందు హెచ్చరించడం కూడా జరిగింది. అప్పటికి కూడా ఆ ఇంటి మీద యజమానులు స్పందించలేదు. ఈరోజు పంచాయతీ నుంచి కూడా వాళ్ళు గట్టిగా వార్నింగ్ కూడా ఇవ్వడం కూడా జరిగింది. అందుకు వీళ్ళకి తగు న్యాయం చేయాలని చెప్పి అధికారులు కూడా మేము ఫోన్ చేసి చెప్తాము కూడా తెలియజేస్తూ ఉన్నాము.